నమస్తే. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ మధ్య మనం చూసాం కదా, ఒక ఇద్దరు పాస్టర్స్, ఇంకా చెప్పాలంటే ఒక ముగ్గురు పాస్టర్స్, వాళ్ళలో వాళ్ళు కొట్టుకొనో లేకపోతే ఇంటర్వ్యూల రూపంలోనో సనాతన ధర్మం మీద విషం చిమ్మారు. వీళ్ళ యొక్క యుక్తి, వీళ్ళ యొక్క కుయుక్తి అన్నీ కూడా తేటతెల్లమవుతున్నప్పటికీ కూడా తేరుకోని సమాజం ఏదన్నా ఉంది అంటే అది హిందూ సమాజమే. చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఒక హిందువుగా నాకు స్పందించాలని అనిపించింది కాబట్టి ఇది నా హక్కు. ఇక ఇప్పుడు ముందుగా నేను చెప్పాల్సింది మొదటి టాపిక్ వచ్చేసి పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు వర్సెస్ జేమ్స్ గారు. అండ్ రెండో అంశం వచ్చేసి సాంబశివరావు గారు, అతను ఒక పాస్టర్, అతను ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి మన పురాణాలన్నింటి మీద వక్ర భాష్యాలు చెప్పి వికృతమైనటువంటి విమర్శలు చేశారు. ఈ రెండింటి మీద చూచాయిగా చెప్తున్నాను, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. దీనిపైన సవివరణాత్మకంగా పరిశీలనాత్మకంగా వీడియోలు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే ముందుగా pastor James versus Vijay Prasad Reddy వీరి నడుమ చోటు చేసుకున్న పర్సనల్ తగాదాలు చిలికి చిలికి గాలివానలాగా మారి ఒక డిబేట్కి రూపుదాల్చి, ఆ తర్వాత డిబేట్లో ఏం జరిగింది అంటే వాళ్ళు వాళ్ళ బైబిల్ గురించో లేకపోతే వాళ్ళ విశ్వాసాల గురించో మాట్లాడుకోలే. అక్కడ అగైన్ క్రిటిసైజ్ చేసింది దేన్ని అంటే సనాతన ధర్మాన్ని, హిందువుల విశ్వాసాన్ని. ఇదే కదా చాలా స్పష్టంగా నేను ఇక్కడ కొన్ని పాయింట్స్ రాసుకున్నాను. వైరం పాస్టర్లది, విషం మాత్రం సనాతన ధర్మ విశ్వాసాలపైన అనేది ఇక్కడ స్పష్టమవుతున్న విషయం. అలాగే విగ్రహారాధన పాపమని ప్రస్తావించటము, దాన్ని ధృవీకరించటము, విగ్రహాలలో దెయ్యం ఉంటుంది అని బాహాటంగా చెప్పటము. సో అటువంటి దెయ్యాల కంట నైవేద్యం పెడితే, అంటే వాళ్ళ భాషలో చెప్తున్నా, ఆ నైవేద్యం తింటే సాతాను ఇంటికి వచ్చేస్తాడంట, దుష్ట శక్తులు లాంటివి ఏవో వచ్చేస్తాయంట. చూడండి ఆ నమ్మకాలు ఏంటో. అలాగే ప్రాణ ప్రతిష్ఠ అనేది లేదు విగ్రహాలకు అనేలాగా కూడా మాట్లాడారు. సనాతన ధర్మం కానీ, వేదం కానీ, పురాణం, ఇతిహాసం కానీ, మన భాష్యాలు కానీ, మన గురువులు కానీ, వీళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతాలు కానీ, వీటిల్లో ఒక్క పేజీనైనా అవగతం చేసుకునేటటువంటి సత్తువ వీళ్లకు లేకపోయినప్పటికీ ఎందుకు ఇంతలా వీళ్ళ యొక్క విశ్వాసాన్ని ప్రతిపాదించే క్రమంలో మన విశ్వాసాల మీద దాడి చేస్తున్నారు? చాలా సందర్భాల్లో చెప్పినటువంటి డైలాగే, మా నాన్న గొప్పోడు మీ నాన్న కంటే అంటేనే ప్రమాదం, అక్కడే గొడవలు స్టార్ట్ అవుతాయి. బైబిల్ని ప్రతిపాదించుకోవడానికి మన పురాణాలు అక్కర్లేదుగా, మన వేదాలు అక్కర్లేదుగా. బైబిల్ని ప్రతిపాదించుకోవడానికో లేదా బలపరుచుకోవడానికో ఆ బైబిల్ ఉంటే చాలు అనుకోవడం ఒక లెక్క, ఒక విశ్వాసం. అలా కాకుండా మన సారాన్ని వడగట్టి దాంట్లో ఎక్కడో ఒక రంధ్రాన్వేషణ చేసి అదుగో అక్కడ మావాడు ఉన్నాడు అని చెప్పేసి తమ విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి ప్రయత్నించడం నిజంగా ఒక రకంగా చేతకానితనం కానీ మనం భావించాలి. అండ్ ఇది ఆరోగ్యకర వాతావరణాన్ని సృష్టించదు. సో వీరిరువురు కొన్ని గంటల పాటు కూడా విపరీతమైనటువంటి చర్చోపచర్చలు చేసుకొని ఏం ప్రతిపాదించారు అంటే వీళ్ళ వైరము అంటే ఎంత తెలివిగా వాళ్ళ వైరాన్ని విషంగా మార్చి సనాతన ధర్మం మీద చిమ్మారో చూడండి.
విగ్రహారాధన అంటే వీళ్ళకి ఏం తెలుసు? అసలు మనం నైవేద్యంగా సమర్పిస్తే వీళ్ళు తినరు అని అనుకుంటే గనక మనం పండిన పంటను కూడా ముందుగా పూజ చేసి దానికి కూడా అది ఆ పరమాత్మకి అర్పించి ఆ తర్వాత మనం తీసుకుంటాం. అది విశ్వాసమే. మరి మనం అలాంటప్పుడు మనం పండించిన పంట కూడా వీళ్ళు తినకూడదు, కేవలం వాళ్ళ మతస్థులు పండించిన పంటే తినాలి. అంటే సాధ్యమైనంత వరకు వాళ్ళ తాలూకా ఆచరణల్ని బలపరుచుకొని ముందుకు తీసుకువెళ్ళాలని చూస్తారు. సాధ్యం కాకపోతే అంతా ఒకటే అనే ఒక తొక్కలో సెక్యులరిజాన్ని ముందుకు తీసుకొస్తారు, సెలెక్టివ్ సెక్యులరిజం. సో ఇక్కడ బలవుతున్నది ఎవరు అంటే నిస్తేజంలో నిద్రాణంలో ఉన్నటువంటి హిందూ సమాజమే. ఈ విషయం చెప్పినా కూడా మనల్ని తిరిగి మతోన్మాదులు అంటారు. అదొక రకమైనటువంటి అలవాటు అయిపోయినటువంటి చోద్యం. అయినప్పటికీ విషయం సూటిగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ pastor James versus Vijay Prasad Reddy, వీరిద్దరి మధ్య ఏంటి? బైబుల్ కేంద్రంగా వివాదం, బైబుల్ కేంద్రంగా ఉన్నటువంటి నమ్మకాలు అపనమ్మకాలు, అవి అహంకారానికి తావు తీసి పర్సనల్గా ఒకరినొకరు టార్గెట్ చేసుకోవడం, అది వారి వ్యక్తిగతం, మనకు అనవసరం. కానీ మెయిన్లీ ఈ అంశాల మీద మాట్లాడారు కాబట్టి దాని గురించి మనం భవిష్యత్తులోనూ మాట్లాడదాం. ఇప్పుడు చూచాయిగా కొన్ని పాయింట్స్. ఇక్కడ వాళ్ళ పాయింట్ ఏంటి అంటే విగ్రహాలను ఆరాధించటము అని. అసలు మనం ఆరాధించనిది ఏముంది? సర్వ సృష్టిని ఆరాధిస్తాం. మనం శివలింగం అంటాం, వీళ్ళు దాన్ని కూడా వక్రీకరిస్తారు రకరకాలైనటువంటి భాషల్లో. లింగాన్ని అంగంగా లేకపోతే ఇంకొక రకంగా ఇంకొక రకంగా చూపించి వికృతంగా చేస్తూ ఉంటారు. సరే, అది వారి మెంటల్ ఎబిలిటీ. కానీ శివలింగం అంటేనే యావత్ యూనివర్స్ షేప్, అది చాలామంది పెద్దలు చెబుతున్న మాట. సో యూనివర్స్నే మనం కొలుస్తాం, ఇక్కడ గౌరవిస్తాం. పూజించడం అంటే, ఆరాధించడం అంటే ఏంటి? గౌరవించటం, రెస్పెక్ట్ ఇవ్వటం. అలా మనం తల్లిదండ్రులను గౌరవిస్తాం, గురువులను గౌరవిస్తాం, సాటి మనుషుల్ని గౌరవిస్తాం, సకల కోటి ప్రాణిని మనం గౌరవిస్తాం. ఇదే ఆరాధనాభావము, లేకపోతే పూజ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏ పేరైనా సరే. ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఆ పరమాత్మ సృష్టి కాబట్టి. సృష్టిని పూజించటం పాపం, అది ఆ సృష్టికర్తనే మాత్రమే పూజించాలి అంటే ఎలా ఉందంటే, ఇప్పుడు ఈ ఉదాహరణకి ఈ పాస్టర్లు అనుకుందాం. ఈ పాస్టర్లు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు అనుకుందాం. రేపు పొద్దున్న ఆ పాస్టర్లకు సంబంధించిన నెక్స్ట్ వారసులు ఆ ఇళ్లను కూల్చేసి ఈ పాస్టర్ల ఫోటోలు మాత్రమే, మా తండ్రి గారు అని చెప్పి ఆ పాస్టర్ల ఫోటోలను మాత్రమే గౌరవిస్తే, ఆ ఇంటిని కూల్చేస్తే, ఇష్టం వచ్చినట్లుగా ఆ ఇంట్లో వ్యవహరిస్తే వీళ్ళు బాధపడరా? సో అలాగే ఈశ్వరుడి యొక్క సృష్టిని మనం గౌరవించడం కూడా అది మన భవిష్యత్తుకి అలాగే ఆ ఈశ్వరుడికి ఇచ్చినటువంటి రెస్పెక్టే అవుతుంది. ఇంత చిన్న లాజిక్లు కూడా అర్థం కావు వీళ్ళకి, తర్కం తెలియదు, ఏమీ తెలియదు. అనవసరంగా విశ్వాసం పేరిట ఆడుతున్నటువంటి విన్యాసాలు తప్ప ఏముంది చెప్పండి? ఎన్ని ఎన్ని ఉదాహరణలతో సోదాహరణంగా వివరించినా కూడా వీళ్ళ గుజ్జులేని బుర్రలకు అర్థం కాదు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆధారం లేకుండా ఏ విశ్వాసము మనుగడ సాధించలేదు అని చెప్పడం జరిగింది ఫస్ట్ పాయింట్లో. అంటే ఏంటి అంటే మనం విగ్రహాల్ని ఆధారంగా చేసుకుని ఆరాధిస్తున్నాము. ఎవరిని అంటే ఆ ఒకే ఒక్కడు ఈశ్వరుణ్ణి. ఏ రూపంలో అంటే విభిన్న రూపాల్లో. ఆయన ఈ రూపంలో ఉంటాడని మనం ఫిక్స్ చేయలేం కనుక ఏ రూపంలో చూసినా అది మన యొక్క ఇచ్ఛాశక్తి, అదంతా కూడా అతడికే చెందుతుంది. ఇది మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. మీరు ఏ ఏ దేవతలను ఎలా పూజించినా ఆయా మార్గాల ద్వారా నేనే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాను అని. ఇంతటి విశాలమైనటువంటి విధానం మనలో ఉంటే ఇరుక్కుపోయేటటువంటి సంధి మార్గంలో తీసుకుపోతాం రండి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇక్కడ విగ్రహాలు అనేవి విగ్రహాన్ని దేవుడుగా చూడటమా, విగ్రహం ఆధారంగా ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించటమా? ఈ లాజిక్ వీళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. ప్రాణప్రతిష్టని కూడా వీళ్ళు వెక్కిరిస్తూ ఉన్నారు. అసలు ప్రాణప్రతిష్ఠ ఏంటి, ఆ ప్రక్రియ ఏంటి, ఇప్పటికే చాలామంది చెప్పారు. మళ్ళీ మనం మన భరతవర్షలో శాస్త్రోక్తంగా దాని గురించి మనం మాట్లాడదాం. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆధారం లేకుండా, ఉదాహరణకి ఇప్పుడు ఇదే పాస్టర్లు కాబట్టి రైజ్ చేశారు ఇష్యూ, చర్చ్ లేకుండా ప్రార్థన చేయగలరా? కాళ్ళు లేకుండా నిలబడగలరా? గొంతు వాయిస్ లేకుండా, ఆ ధ్వని లేకుండా మాట్లాడగలరా? సెల్ ఫోన్ లేకుండా కమ్యూనికేట్ చేయగలరా? బైబిల్ లేకుండా మతాన్ని వ్యాప్తింప చేయగలరా? లేకపోతే సేవ పేరిట ఏదో ఒక ఆధారం లేకుండా, అలాగే విగ్రహం కూడా ఒక ఆధారం. సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులకి విగ్రహం ఒక ఆధారం. ఆ మూర్తిలో ఆ ఈశ్వరుణ్ణి చూసినా లేదా మూర్తి ద్వారా ఈశ్వరుణ్ణి చూసినా అది మన ఋషులు కనిపెట్టినటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్. అందుకనే ఎన్ని విగ్రహాలు పడగొట్టినా అన్నన్ని విగ్రహాలు మళ్ళీ పుడతా ఉంటాయి. ఎందుకు అంటే అది ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. సో అందుకనే నేను వీళ్ళకి ఇస్తున్నటువంటి ఛాలెంజ్ లాగే అనుకోవచ్చు. ఏ ఆధారం లేకుండా మీరేం చేయగలరు చెప్పండి? ఏమీ చేయలేరు కదా. మరి అలాంటప్పుడు విగ్రహారాధనను కూడా మీరు తప్పుగా ప్రచారం చేయటం నిజంగా అత్యంత దారుణమైనది. ఇక ఆరాధన, పూజ, గానము, ధ్యానము, తపస్సు, తర్కము అని రాసుకున్నా ఇక్కడ. అంటే ఇది ఏదన్నా కావచ్చు, ఫార్మాట్ ఏదైనా కూడా అల్టిమేట్గా ఒక మనిషి అంటే ఒక ఆస్తికుడు ఈశ్వరుణ్ణి చేరడానికి ఉపయోగపడే మార్గాలు ఇవి. ఆరాధన గానము ద్వారా కావచ్చు, మంత్రం ద్వారా కావచ్చు, తపస్సు ద్వారా కావచ్చు, ఏ విధమైనటువంటి సౌలభ్యము ఎవరికి కలుగునో ఆయా మార్గాల ద్వారా ఈశ్వరుణ్ణి చేరుకోవడము లేదా ఈశ్వరుణ్ణి తెలుసుకోవటం, ఈ జ్ఞాన గంగ అనేది నిత్యము కొనసాగుతూ ఉంటుంది. అలా కాకుండా లేదు ఇదిగో ఈ ఫిక్స్డ్ మ్యాటర్స్లోనే మనం అంతా ఉండాలి, లేకపోతే నువ్వు పాపివి అంటే ఇంకా మనం ఈ జన్మ ఎత్తి స్వతంత్రం లేకుండా ఉండేటటువంటి జీవనాన్ని అవలంబించినట్లే అవుతుంది. స్వేచ్ఛ అనేది మనిషికి ఉన్నటువంటి అత్యంత గొప్ప విషయం.
సో ఆ స్వేచ్ఛని హరిస్తున్నట్లే కదా ఇలా లాకిన్స్ పెట్టి. సో ఆ తరువాత మనం చెప్పాల్సిన పాయింట్ నైవేద్యం, ఆరోగ్యం, కాలానుగుణం అని రాసుకున్నా. అంటే ఏంటంటే వీళ్ళు నైవేద్యం మీద కూడా పడ్డారు. మన నైవేద్యం వెనక ఎంత ఆరోగ్య రహస్యాలు ఉన్నాయో, కాలానుగుణంగా ఏ కాలానికి ఆ కాలానికి వ్రతాలు వస్తాయి, నోములు వస్తాయి, దానికి సెపరేట్ మెనూ లాగా సెపరేట్ నైవేద్యం ఉంటుంది. ఆ నైవేద్యంలో మనము వాడేటటువంటి పదార్థాలని వీరు విశ్లేషిస్తే అది తినడం వల్ల కలిగేటటువంటి లాభాలు ఎంత గొప్పవో తెలుస్తాయి. అంటే మనం కూడా మన హిందువులు కూడా చాలా వరకు ఒక తంతులాగా ఏదో అలా మారిపోయారు. కానీ అంటే నోములు వ్రతాల పేరిట ఎందుకు అది చేస్తున్నాము, అది మన ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందనే స్పృహ కోల్పోయి కేవలం మనం మొక్కుబడుల రూపంలో, కోరికల రూపంలో చేస్తూ ఉన్నాం. ఒక దగ్గరే మనం కూడా లాక్ అయ్యాం. కానీ ఈ నైవేద్యం వెనుక ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఆరోగ్య రహస్యాన్ని కూడా వీళ్ళు తప్పుబట్టి చూపిస్తూ ఉన్నారు. నైవేద్యం తింటే మీకు దయ్యాలు పట్టేస్తాయా అంటే మా నైవేద్యాన్ని మీరు దయ్యాలతో పోలుస్తారా? ఇది ఎంత దారుణమైన విషయం అండి. ఇది ఖండించాలి కదా ప్రతి ఒక్కరు. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని వీళ్ళు వీళ్ళు జుట్లు పట్టుకొని లాక్కోకుండా మన మీద పడి ఏడవడం ఏంటి? అంటే మీ సిద్ధాంతం బలపడాలంటే మా సిద్ధాంతం మీద బురద జల్లాల. ఇట్నుంచి అటు వెళ్ళి మనకే నీతులు చెప్పడం ఏదైతే ఉందో నిజంగా ఇది గ్రహపాటు. సో ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, విగ్రహారాధన కానీ, ప్రాణప్రతిష్ఠ కానీ, నైవేద్యం కానీ, వీటి వెనుక అద్భుతమైనటువంటి సూత్రాలు ఉన్నాయి. ఇవి మన గొప్ప విశ్వాసాలు, వీటిని బలపరుచుకుంటూనే ఉండాలి. అందుకనే ఇవి ఎన్నాళ్ళు నిలబడి ఉంటాయో అన్నాళ్ళు ఈ దేశంలో సనాతన ధర్మం వర్ధిల్లుతుంది. ఆ భయంతోనే చాలామంది దాడులు చేస్తూ ఉన్నారు. శంషాబాద్ హనుమాన్ టెంపుల్ మీద దాడి చేశారు, ఇంకొక అమ్మవారి ఆలయం మీద దాడి చేశారు, ముత్యాలమ్మ మీద దాడి చేశారు. దాడులు చేస్తూనే ఉన్నారు. ఇలా దాడులు చేస్తూ వాళ్ళు ఆనందం పొందుతున్నారేమో, కానీ అది మన గౌరవానికి, మన యొక్క ఆత్మాభిమానానికి, విశ్వాసానికి విఘాతం కలిగిస్తున్న విషయం. దీనివలన భవిష్యత్తు భయానకంగా మారే అవకాశం ఉంది. ఎవరి విశ్వాసాల్లో వారిని ఉండనిచ్చి, నిజంగా నీ సిద్ధాంతం గొప్పదే అయితే నీలోనికి తొంగు చూస్తారు ఆటోమేటిక్గా. ఈ ప్రచారాలు ఎలా, ఈ మార్కెటింగ్ టెక్నిక్స్ ఎలా, ఇంకొకటి పైన దుమ్మెత్తి పోయడం ఎలా అనే విషయాన్ని మరొకసారి బలపరుస్తూ, ఏదైతే ఈ ఇరువురి పాస్టర్స్ ఉన్నారో వీళ్ళ డిబేట్ ద్వారా వెల్లడించినటువంటి విషయాలు యాంటీ హిందూ విషయాలుగా నేనైతే పరిగణిస్తూ ఉన్నాను. ఇంకొక వ్యక్తి, ఇంకొక పాస్టర్ గురించి కూడా మాట్లాడాలి. ఆయన పేరు సాంబశివరావు గారు. వారు కూడా ఒక ఇంటర్వ్యూ, చాలా పొడుగాటి ఇంటర్వ్యూలో మొత్తం అంతా కూడా మన యొక్క పురాణాల మీద ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. చూడండి, ఇక్కడ మనం సాంబశివరావు గారికి కూడా కౌంటర్ ఇద్దాం. చాలామంది అంటూ ఉంటారు, ఇలా ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్తా ఉంటారు, మనం ఎంత ఇస్తూ ఉంటాం అంటే ఇవ్వాలి. ఇప్పుడు ఆస్తికుడుగా ఉన్నప్పుడు నీకు ఒక ప్రశ్న వచ్చినప్పుడు దానికి సమాధానం ఇవ్వగలగాలి. లేదు అంటే అది నీలో సత్తువ లేనట్లే. కాబట్టి ఇక్కడ మన వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, వాటి కాన్సెప్ట్స్ ఏంటి, వేదాలు దేనికోసం వచ్చాయి, ఇతిహాసం అంటే ఏంటి, యథార్థము ఇలా జరిగింది అనే విషయం ఇతిహాసము, దాని గురించి అలా మాట్లాడితే ఓకే. పురాణం కొంత కాల్పనికత, కొంత మోరల్ ఆఫ్ the story ఉంటుంది. దాని గురించి ఎన్నిసార్లు చెప్పినా యథార్థంగా పురాణాన్ని తీసుకొచ్చి ఇలా ఎందుకు అన్నారు అంటే దాని వెనక ఉన్నటువంటి మీనింగ్ వేరే ఉంటుంది, లేకపోతే కొన్ని ప్రక్షిప్తాలు జోడించబడి ఉంటాయి. ఎన్ని వేల సంవత్సరాల కాలం నుంచి వస్తున్నాయి అవి, ఎంతమంది దాడులు చేశారు మన మీద. మ్యాక్స్ ముల్లరు, మెకాలే లాంటి వాళ్ళు అనువదించినటువంటి మన వేద పురాణాలు ఉన్నాయి ఇప్పటికీను. అందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉంది. మోదీ లాంటి వాళ్ళు వచ్చి 10 సంవత్సరాలైనా ఇంతవరకు కూడా మన వేద పురాణ ఇతిహాసాల మీద పర్ఫెక్ట్గా ఒక రీసెర్చ్కి సంబంధించిన ఒక ప్రాపర్ ఇది లేదు, ఒక చర్యలు లేవు, ఒక యూనివర్సిటీస్ లేవు, ఏమీ లేవు. సో ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. అలాగే ఆ సాంబశివరావు గారు కూడా రేజ్ చేసిన ఇష్యూస్ గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను భవిష్యత్తులో చిన్న చిన్న వీడియోస్ రూపంలో. ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే, అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగని ఎవరిని వ్యక్తిగతంగా కించపరచటము అలాగేమీ లేదు. కేవలం సిద్ధాంతపరమైన విభేదంతో కూడుకున్నటువంటి చర్చకు స్వాగతిస్తూ లేదా చర్చలను భవిష్యత్తులో చేస్తామని చెబుతూ ఈ వీడియో మీకు ఎంతవరకు అర్థమైందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ మీ ఒపీనియన్స్ని కూడా తెలపండి, 10 మందికి షేర్ చేయండి, భరతవర్షను ప్రోత్సహించండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని కంటిన్యూస్గా. జై హింద్, జై భారత్.